Hello, this is Asha. Welcome to my channel. Hara Hara Mahadeva Shambho Shankara, ఓం నమ శివాయ. అందరికీ నమస్తే. ఇవాళ స్పెషల్ వీడియో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజు మహాశివరాత్రి పండుగ రోజు ఉపవాసం ఉండి జాగరణ చేస్తూ అఖండ దీపం వెలిగించినట్లయితే కోటి జన్మల పుణ్యం ఫలం లభిస్తుంది. ఈ అఖండ దీపాన్ని ఎలా వెలిగించాలి? ఒకవేళ వెలిగించినట్లయితే అఖండ దీపం కొండెక్కితే ఏం చేయాలి? పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. శివరాత్రి రోజున శివుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు. భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలిసి వస్తుంది. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగరణ చేస్తూ అఖండ దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఉపవాసం ఉంటే చేయలేని పక్షంలో కొంతమందికి కుదరదు కాదు కదండి. అలాంటి వాళ్ళు పండ్లు పాలు తీసుకుంటూ ఒక పూట ఆహారం తీసుకుని చక్కగా అఖండ దీపాన్ని వెలిగించుకోవచ్చు. జాగరణ కూడా చేసుకోవచ్చండి. శివరాత్రి రోజు అఖండ దీపం వెలిగించడంలో ఒక అంతరార్థం ఉంది. అదేంటో తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ అఖండ దీపాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలో చూద్దాం. ముందు ఒక శుభ్రమైన రాగి, ఇత్తడి, వెండి ప్లేట్లు తీసుకుంటే స్టీల్ ప్లేట్లు అఖండ దీపానికి వెలిగించుకునేదానికి పనికిరాదండి. చక్కగా శుభ్రం చేసి నేనైతే రాగి ప్లేట్ తీసుకున్నానండి. దానికి పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఈ అఖండ దీపాన్ని వెలిగించే ప్రమిదలు బాగా కూడా పెద్దవిగా ఉండాలండి. అప్పుడే మనము మాటి మాటికి ఆయిల్ అయిపోతుంది అని చూడకుండా ప్రశాంతంగా ఉండవచ్చు. వీలైనంత వరకు పెద్ద సైజులో మట్టి ప్రమిదలు ముందు రోజే తీసుకొచ్చి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ప్లేట్లో ధాన్యం వేసుకోవాలి. అంటే వడ్లు కానీ బియ్యం కానీ వేసుకోవచ్చు. నా దగ్గర వడ్లు లేవు కాబట్టి బియ్యం పోసుకుంటున్నాను. వడ్ల మీద బియ్యం మీద పసుపు కుంకుమ అక్షింతలు వేయాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం సైజులో ఉండాలండి. అఖండ దీపం వెలిగించే ప్రమిదలు ముందుగానే మనం తీసుకొచ్చి ఒక రోజంతా వాటర్లో వేసుకొని ఉంచాలి. అవి చక్కగా వెలుగుతాయి. లేదంటే అప్పటికప్పుడు శుభ్రం చేసుకొని వాడుకోవాలంటే ఆయిల్ మొత్తం ఆ ప్రమిదలు పీల్చేసుకొని అందులో అందువలన శుభ్రం చేసుకొని ముందే శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఈరోజు ఉదయం వెలిగిస్తే రేపు ఉదయం వరకు వెలిగేంత ఉండాలండి. దాన్ని అఖండ దీపం అంటారు. కాస్తంటే కొన్ని గంటలు వెలిగి కొండెక్కేదాన్ని అఖండ దీపం అనరు. చక్కగా ఈ రెండు ప్రమిదలను ఇలాగ పసుపుతో అలంకరించిన తరువాత కుంకుమ బొట్లు అలంకరించాలి. అసలు ఈ శివరాత్రి పండుగ రోజు అఖండ దీపం ఎందుకు వెలిగిస్తారో తెలుసుకుందామండి.
అఖండ దీపం వెలిగిస్తే మనం స్వామివారి దగ్గరగా ఉన్నట్లండి. అందువలన అంటే ఈ అఖండ దీపం వెలిగించిన తర్వాత దానిని కొండెక్కకుండా చూసుకునే బాధ్యత మన మీద ఉంటుంది. మన మనస్సు ఎప్పుడూ ఆ దీపం మీదే ఉంటుంది, ఇతరుల మీదకు పోదు. అందువలన ఈ అఖండ దీపాన్ని వెలిగిస్తారు. అఖండ దీపం వెలిగించిన తర్వాత ఈ దీపాన్ని చూస్తూ స్వామివారిని చూస్తూ ఎప్పుడు మన మనస్సు స్వామికి దగ్గరగా ఉన్నట్లుగా ఉంటుంది. అందువల్లనే మన మనము అఖండ దీపాన్ని అనేది వెలిగిస్తాము. ఇలా కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ఆ ధాన్యం మీద ఈ మూకుళ్ళు పెట్టుకోవాలి. తరువాత ఇందులో నువ్వుల నూనెను వేసుకోవాలి. మరి పై వరకు పోస్తే కారిపోతుంది. ఇలా పోసుకున్న తర్వాత అఖండ దీపం ఒత్తి అనేది ఉంటుంది చూడండి. ఇలా లావుగా ఉండే ఒత్తిని ముందుగా ఆ నూనెలో పెట్టి ఆ తడు తడపాలండి నూనెతో. తరువాత ఇలా పెట్టుకోవాలి. అఖండ దీపం ఆనవాయితీ లేని వాళ్ళు కూడా చక్కగా వెలిగించుకోవచ్చు. ఇలా ఏర్పాటు చేసుకున్నటువంటి అఖండ దీపాన్ని మనము ఆ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి స్వామివారి చిత్రపటానికి పసుపు కుంకుమలతో అలంకరించి, విగ్రహం ఉంటే విగ్రహానికి కూడా అభిషేకాలు చేసి ఆ తరువాత అలంకరించి స్వామివారి పటం ముందు ఇలా తయారు చేసుకున్నటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి అఖండ దీపాన్ని పెట్టాలి. ఈ అఖండ దీపం అనేది స్వామివారి వైపు చూస్తూ ఉన్నట్లుగా అన్నా పెట్టుకోవచ్చు, లేదంటే తూర్పు వైపు చూసే విధంగా కూడా చక్కగా పెట్టుకోవచ్చు. నేనైతే తూర్పు వైపు చూసే విధంగా పెడుతున్నానండి. ఇలా పెట్టడం వలన మనకు కనిపించే కనిపిస్తూ ఉంటుంది. అందువలన ఆ ఒత్తి కాస్త కర్పూరం అద్ది అప్పుడు ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ అఖండ దీపాన్ని వెలిగించాలి. వెలిగించినంత పటి నుండి అఖండ దీపం మన దగ్గర ఉన్న పువ్వులతో బిల్వపత్రాలతో అలంకరించాలి. అలంకరించినటువంటి అఖండ దీపాన్ని ధూపం వేయాలి, అర హారతి ఇవ్వాలి. వెలిగించిన వెంటనే మనం ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఇరవై ఒక్కసార్లు అనాలి. ఇక మనకి టైం అయింది అనుకుంటే నో టైం ఉంది అనుకుంటే నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అంటే చాలా మంచిది. ఇలా వెలిగించినట్ట అటువంటి అఖండ దీపాన్ని కి అక్షింతలు వేసి ఒక నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అఖండ దీపం పెట్టిన తర్వాత మన పని అయిపోతుంది అనుకోకూడదు. చక్కగా అప్పటికప్పుడు అఖండ దీప అప్పుడప్పుడు అఖండ దీపాన్ని చూసుకుంటూ ఉండాలి. అందుకోసం మనం చేసుకున్న మూకుళ్ళు కాస్త పెద్దవిగా ఉండేట్టుగా చూసుకోండి. ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎక్కువసేపు వెలుగుతుంది. ఈ ఒత్తి అనేది కాస్త ఆయిల్లో ఉండేదంతా పీల్చుకొని కొంచెం పొడిగంటినట్లు అవుతుందండి, నల్లగా వస్తుంది. దాన్ని చక్కగా ఒక అంటే పూజకు ఉపయోగించే కత్తెర ఉంటుంది కదండి, ఆ కత్తెరతో నిదానంగా కట్ చేసుకుంటే చేసుకుంటూ ఉంటే పైది చక్కగా ఆ ఒత్తి అనేది వెలుగుతుంది. ఒకవేళ అఖండ దీపం మధ్యలో కొండెక్కినట్లయితే ఆ ఒత్తిని పక్కకి తీసి వేసి తీసివేసి కొత్త ఒత్తిని వేసి స్వామి క్షమించయ్యా తప్పు జరిగింది అని మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకుంటూ సరిపోతుంది. అంతేనండి. ఈ మహాశివరాత్రి పండుగ రోజు ఇలా అఖండ దీపాన్ని వెలిగించినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నిన్న వీడియోలో మనం sivalingam నికి ఏ ఏ ఏ ద్రవాలతో అభిషేకం చేయాలో, కొబ్బరి దీపం ఎలా వెలిగించాలో, ఈ వీడియోలో అఖండ దీపం ఎలా వెలిగించాలో చెప్పాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు శివరాత్రి పండుగ రోజు స్వామివారి చిత్రపటానికి, విగ్రహానికి మనం వెలిగించినటువంటి కొబ్బరి దీపాన్ని, అఖండ దీపాన్ని మారేడు దళాలతో పెట్టేట్లుగా చూసుకోవాలి వీలైన. అంతేనండి. ఈ వీడియో మీకు ఒకవేళ డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. అఖండ దీపం మేము ఇంతవరకు పెట్టుకోలేదండి, మేము పెట్టుకోవచ్చా అనుకునే వాళ్ళు చక్కగా ఎటువంటి సందేహం లేకుండా అఖండ దీపాన్ని వెలిగించుకోవచ్చు. Okay, thank you, bye.